నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయేది పెసరపప్పు పులుసు. ఇది ఎలాంటి వేడి చేయదు, ఇందులో కూడా మనకు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా మనకు కావలసినంత చింతపండు, దీనికి నేను ఒక హాఫ్ లీటర్ పప్పులుస్కి నిమ్మకాయ చింతపండు నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇది ముందు దీనికి టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అంతేనండి. ఒక్కొక్క టమోటా, ఒక టమోటా, ఒక ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు అంతే. పప్పు కూడా మహా అయితే హాఫ్ కప్పు పప్పు అండి, పెసరపప్పు 2 స్పూన్స్ అంతే. అది ముందుగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. పసుపు కొద్దిగా ఉప్పు వేసి చూసారా, పప్పు 2 స్పూన్స్, ఎక్కువ కాదు. దీనికి చిక్కగా అక్కర్లేదండి, లైట్గా చారు కాదు పులుసు కాదు అన్నట్టు ఉండాలన్నమాట. ముందు ఈ ముక్కలన్నిటిని కూడా ఉడికించేసుకుందాం శుభ్రంగా, బాగా మరగాలన్నమాట. ఒక 15 మినిట్స్ మరిగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకుని పెసరపప్పు కూడా వేసి ఇంకొక 5 మినిట్స్ మరిగించేసుకుని తాలింపు పెట్టుకోవటమే. చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఈ ఎలాంటి మిరియాలు, అల్లం, వెల్లుల్లి ఇంకేం ఉండవండి, సింపుల్గా అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. వచ్చే సమ్మర్లో రెగ్యులర్గా ఈ పెసరకట్టు, పెసరపప్పులుసు, పెసరపప్పు కూడా హెల్త్కి మంచిదే కదా. తాలింపు కూడా హాఫ్ స్పూన్, 1 స్పూన్ ఆయిల్ సరిపోతుంది. మనం హాఫ్ లీటర్ పప్పులుస్కి చెప్తున్నాను క్వాంటిటీ ఇది. ఆవాలు, జీలకర్ర, మెంతులు అంతేనండి. మనం ఇందులో వేసేవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా అంతే. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పోపు అంతేనండి. చిటికలు అయిపోయి పెసరపప్పులుసు రెడీ అయిపోతుంది. కొంతమంది పప్పుచారు అని కూడా అంటారు, ఏదైనా ఒకటే కదా. పప్పులుసు రెడీ. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్లో ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. పెసరకట్టు, ఉలవకట్టు కూడా ఉన్నాయి.